మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం సార్. ఈరోజు ఈ ఆత్మగౌరవ దీక్ష ఈ పద్నాలుగు సంవత్సరాలలో మేము కోల్పోయినటువంటి హక్కుల కోసము విసిగిపోయి ఈరోజు ఈ ఆత్మగౌరవ దీక్ష చేపట్టడం జరిగింది సార్. నాలుగో తేదీ చలో ఎంఆర్సి కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు పదహైదవ తేదీ చలో కలెక్టరేట్ పెట్టడం జరిగింది సార్. అలాగే రేపు ఇరవై రెండవ తేదీ కూడా చలో విజయవాడ కార్యక్రమం చేస్తున్నాం సార్. మా ముఖ్యమైన డిమాండ్లు ఏమిటంటే ఏబీ క్లస్టర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి, అలాగే విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేసి వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం సార్. అరవై రెండు సంవత్సరాలు వయసు పెంచ రిటైర్మెంట్ వయసు పెంచాలని కోరుకుంటున్నాము. మీడియా ద్వారా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం సార్. ఎంటీఎస్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని కూడా మీడియా మిత్రుల ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం సార్. ఇక మాకు నిత్యము ఫీల్డ్లో మేము తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ని కోరుకుంటున్నాం సార్. డిఎస్సిలో వెయిటేజీ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. కారుణ్య నియామకాలు వెంటనే జరపాలని కోరుకుంటున్నాము. అలాగే మేడం మేడం ఒక నిమిషం ఒక నిమిషం వెంటనే ఉద్యోగం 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 చేస్తూ మరణించిన వ్యక్తులకి వెంటనే ఎస్కరేస్ పది లక్షలు పెంచి వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. సమాన పనికి సమాన వేతనము అందించాలని గవర్నమెంట్ని మా మా ఈ దీక్ష ద్వారా మన మనస్ఫూర్తి రిక్వెస్ట్ చేసుకుంటూ విన్నవించుకుంటున్నాం sir. Madhu, A P C R P teacher forum అధ్యక్షుడు, కడప జిల్లా సార్.
శాఖలో సిఆర్ఎంటీలుగా పద్నాలుగేండ్ల నుంచి స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్తో, టెట్ క్వాలిఫికేషన్తో నియమితులమైన మేము పద్ ఇరవై మూడు వేల మూడు ఐదు వందల జీతంతోనే పనిచేస్తున్నాము. విద్యాశాఖలో జరిగే ఫీల్డ్ ఫీల్డ్లో జరిగే ప్రతి ఒక్క పనికి సిఆర్ఎంటీలే సిఆర్ఎంటీలుగా మేము సేవలు అందిస్తున్నాం సార్. పద్నాలుగేండ్ల నుంచి మేము రోడ్డు మీదకి రావడానికి ఈరోజు మా క్వాలిఫికేషన్ ఎక్కువైనా కూడా మేము చాలా తక్కువ పని చేస్తున్నాము. ఫీల్డ్ లెవెల్లో వర్క్ ఎక్కువ, పని పని ఎక్కువ, జీతం తక్కువ. మాకు మా క్వాలిఫికేషన్కి తగినట్లు సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము, ఎంటీఎస్ అడుగుతున్నాము. ఆ చనిపోయిన కుటుంబాలకు ఇంట్లో ఒకరికి ఉద్యోగం అడుగుతున్నాము, ఎక్స్గ్రేషియా అడుగుతున్నాము. ఇవన్నీ మా డిమాండ్లు సార్. దయచేసి ఇవన్నీ అమలు చేస్తారని గవర్నమెంట్ను మీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. నా పేరు నాగమణి, సిఆర్ఎంటి కడప.
ప్రతినిధులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మా సిఆర్ఎంటీల తరపున మొదటగా ఏ బి క్లస్టర్ రద్దు చేయాలి సార్. ముఖ్యంగా గవర్నమెంట్ను మేము విన్నవించుకుంటున్నాము. మాలో మాకే గొడవలు దారితీసే విధంగా ఏబి క్లస్టర్ను వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో జాబ్ చేస్తున్నా కూడా మాకు తక్కువ వేతనంతో వేతనాలు పెంచకుండా మా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ముగ్గురి దగ్గర M E O one, M E O two, H M పరిధిలో మానసిక ఒత్తిడితో జాబ్ చేయాల్సి వస్తుంది సార్ మాకు. అదేవిధంగా ప్రసూతి సెలవులు, మహిళలకు డెలివరీ సమయంలో ప్రసూతి సెలవులు కూడా మాకు ఇవ్వాలి సార్. ఇంకా ట్రావెలింగ్ అలవెన్స్ అలవెన్స్ కూడా మాకు మంజూరు చేయవలసిందిగా కోరుచున్నాము. విద్యాశాఖలో డిఎస్సిలో వెయిటేజ్ ఇచ్చి మాకు విద్యాశాఖలో విలీన విలీనం చేయాలని కోరుతున్నాం సార్. అదేవిధంగా ఎంటీఎస్ కూడా మాకు అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి సార్. ఒక్కసారి గవర్నమెంట్ మా తరపున ఆలోచించి మా బాధల యొక్క వాళ్ళు తెలుసుకొని ఒకసారి అధికారులతో అధికారులతో చర్చించి మాకు న్యాయమైన మా న్యాయమైన కోరికలను వారు నెరవేర్చవలసిందిగా మీడియా ముందు తెలుపుతున్నాను సార్. రిటైర్మెంట్ మాకు వయసు అరవై రెండు సంవత్సరాలు పెంచవలసిందిగా కోరుచున్నాము. ఇంకా అనేక సమస్యలు మా దగ్గర ఉన్నాయి సార్. ఒకసారి పెద్దవాళ్ళు చర్చించి అధికారులతో పై అధికారులు కానీ కింద అధికారులు కానీ మా పరిస్థితులు అనేది ఏ విధంగా ఉన్నాయని వాళ్ళు లోతుగా పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా ఈరోజు మీడియా ద్వారా తెలుపుతున్నాం సార్. ధన్యవాదములు. పనిచేస్తున్నాను సార్. Thank you.
వేతనాలతో వేతనాన్ని H R policy, H R policy, P F E S I, P F E S I, P F E S I అర్హతకు అనుగుణంగా అర్హతకు అనుగుణంగా డిఎస్సిలో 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 నూతన విధానాన్ని నూతన క్లస్టర్ విధానాన్ని నూతన క్లస్టర్ విధానాన్ని సమాన పనికి సమాన పనికి సమాన పనికి సిఆర్ఎంటీల విద్యాశాఖలో
ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్టీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత.
యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. పాఠశాల విద్యాశాఖలో ప్రధానిక ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి సిఆర్పిల యొక్క కనీస వేతనాన్ని పాఠశాల సహాయకులుగా అర్హత కలిగినటువంటి వారితో సమానంగా ఇవ్వాలన్నటువంటి ఒక న్యాయమైన డిమాండ్ను ఈరోజు వీరు తీసుకొని రావడం జరిగింది. మరి ఈరోజు పెరిగిన ధరలలో ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలతో ఈ సిఆర్పిలు ఏ విధంగా జీవన విధానాన్ని కొనసాగిస్తారో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి స్కూల్ అసిస్టెంట్లతో సమాన అర్హత కలిగిన ఈ సిఆర్పీలకు స్కూల్ అసిస్టెంట్ల యొక్క మినిమం టైం స్కేల్ అయినటువంటి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలను ఈరోజు ఈ సిఆర్ఎంటీలకు ఈ ప్రభుత్వం విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ కోరుతా ఉంది. అంతేకాదు, మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లుగా తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సిఆర్ఎంటీలను మరి ఈరోజు కాంప్లెక్స్లను విభజన పేరుతో విభజించి నూరు కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లకు పైగా వాళ్ళను పంపించడం అనేటువంటిది కూడా చాలా అన్యాయం. మరి ఈ కాంప్లెక్స్ల విభజన అనేటువంటి దాన్ని ఉపసంహరించుకోవాలి. అలాగే ఇప్పుడు సిఆర్ఎంటీలు ఏ కాంప్లెక్స్లో పనిచేస్తున్నారో అదే కాంప్లెక్స్లోనే వాళ్ళను కొనసాగించాలి. అలాగే వారి యొక్క జీవన విధానానికి భరోసా కల్పించే విధంగా వారు పదవీ విరమణ వయస్సును కూడా అరవై రెండు సంవత్సరాలు పెంచడంతో పాటు వారు పదవీ విరమణ చెందిన తర్వాత వారి యొక్క వృద్ధాప్య జీవితానికి భరోసా కలిగించే విధంగా పిఎఫ్ సౌకర్యాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా ప్రమాదవశాత్తు కానీ అలాగే విధి నిర్వహణలో కానీ సిఆర్పీలకు ఏదైనా జరిగితే వారి యొక్క కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండే విధంగా కారుణ్య నియామకాల ద్వారా కుటుంబానికి అండను చేకూర్చాలని, మరి ఈ న్యాయబద్ధమైన సమస్యల పరిష్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూనుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో జరగబోయేటువంటి పోరాట కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ వారి వెన్నంట ఉండి వారి సమస్యల పరిష్కారానికి ముందుంటుందని ఈ సందర్భంగా.
వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సిఆర్ఎంటీలు చేస్తున్నటువంటి ధర్నాకు మేము సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే ఉందో సిఆర్ఎంటీల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉపాధ్యాయులతో పాటు ఇందాక మిత్రులు చెప్పినట్లు ఒక స్కూల్ అసిస్టెంట్కు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే అది సిఆర్ఎంటీలు మాత్రమే. అలాగే ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మెమో ప్రకారము ఏదైతే ఉందో ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ నియామకం కంపల్సరీ టెట్ పాస్ కావాలి అని అంటున్నారు. అదే ఈ సిఆర్ఎంటీలు అందరూ కూడా ఆ రోజు మనము విద్యాశాఖలో తీసుకునేటప్పుడు వీళ్ళను టెట్ పాస్ అయిన వాళ్ళని మాత్రమే మనం తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఉపాధ్యాయులను కూడా ఉపాధ్యాయులుగా చేస్తున్నటువంటి వాళ్ళను కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న ఉపాధ్యాయులను కూడా ఏదైతే టెట్ పాస్ కావాలంటున్నారో, మరి టెట్ పాస్ అయ్యి అన్ని క్వాలిఫికేషన్లు మనతో పాటు ఈక్వల్గా ఉంటూ గత పద్నాలుగు సంవత్సరాలుగా విద్యాశాఖకు అనేక రంగాలుగా ఒక ఎస్ఎస్ఏతో కావచ్చు, అలాగే లేదంటే డివి ఆఫీసర్లతో కావచ్చు, ఎంఆర్సీల నుంచి కావచ్చు, క్లస్టర్ పాఠశాల నుంచి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు చాలా శ్లాఘనీయం. అటువంటి వారిని ఈరోజు ఉన్న పలంగా మనము వారికి చాలీ చాలనిటువంటి వేతనాలతో ఈ విధంగా చేయడం అనేటువంటిది ప్రభుత్వానికి మంచిది కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిందంటే అందులో వారు కూడా ఒక భాగం. కాబట్టి అటువంటి వారికి ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించి న్యాయం చేయాలని, వాళ్ళకి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో కంపల్సరీ వాళ్ళ వేతనాలను వెంటనే హైక్ చేయాలి. అవి పెంచి స్కూల్ అసిస్టెంట్ వేతనాలతో వాళ్ళు ఏ విధంగా అయితే వాళ్ళు చేస్తున్నారో ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది సుప్రీంకోర్టు కూడా పనికి వేతనం అనేటువంటిది కల్పించేటువంటి దాంట్లో స్టాండర్డ్ జీవోలు ఉండడం జరిగింది. ఆ జీవోలను ఆచరించైనా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా అమలు పరచాలి. ఎందుకంటే జీవోలు ఇచ్చేది ప్రభుత్వమే, అమలు చేయకపోవడం ఇలాంటి వాళ్ళ మీద ఆ విధంగా చూపడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే ఈ వ్యవస్థను రద్దు చేస్తామని బెదిరించడం అనేటువంటిది పిఆర్టీయూ ఏపీ అనేటువంటిది పనిచేస్తుందని తెలియజేస్తూ వారికి సంపూర్ణమైనటువంటి సంఘీభావం తెలియజేస్తున్నామని కోరుకుంటున్నాను. జై హింద్.
జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee C R P C జాతీయ కన్వీనర్. వాస్తవానికి ఇక్కడ కలెక్టరేట్ ఎదుట ఎవరైతే ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు కావచ్చు, లేదంటే ఇతరత్ర పేర్లతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఉద్యోగులతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఉద్యోగులను ఏ ప్రాతిపాదికన నియమించుకున్నారో ఆ రోజు ఒక ఎంఓయు కుదుర్చుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వాలు మారుతానే ఆ ఆ ఎంఓయూలు అవన్నీ రద్దు కావు. దానికంటూ ఒక గీటురాయి ఉంటుంది, ఒక ప్రాతిపదిక ఉంటుంది. వారి యొక్క నియామకాలకు సంబంధించినటువంటి ఆధారాలు ఉంటాయి, జీవోలు ఉంటాయి, మెమోలు ఉంటాయి, సర్క్యులర్స్ ఉంటాయి. వాటినన్నిటినీ పరిగణలోకి తీసుకొని వాళ్లకు ఏ ప్రాతిపాదికనైతే ఉద్యోగ నియామకాలు చేపట్టినారో ఆ మేరకు ఆ ప్రకారము వారికి న్యాయంగా రావాల్సినటువంటి అన్ని రకాల ఇన్పుట్స్ ఇచ్చి ఇచ్చి ప్రభుత్వం వచ్చేసి వారిని కూడా గౌరవించాలి. ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది అంటే గౌరవంగా జీవించే హక్కును వారికి కూడా కల్పించమని మేము కోరుతా ఉన్నాం. వారు ఏవైతే అంటే వాళ్ళకు హెచ్ఆర్ పాలసీ కావచ్చు, లేదంటే ఎఫ్టీఈ ఎంప్లాయీస్గా గుర్తించే విషయంలో కావచ్చు, ఫిక్స్డ్ టెన్యూర్ ఎంప్లాయీగా గుర్తించే విషయం కావచ్చు, లేదంటే ఇతరత్ర వేతనాలు ఏవైతే ప్రపోర్షనేట్గా వాళ్లకు న్యాయంగా అంటే ఒక ఒక ప్రాతిపదికన కల్పించే విషయంలో వాళ్ళు వచ్చేసి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. వారు గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. వాళ్ళు కోరుతున్న కోరుతుండేదంతా కూడా వాళ్లకు ప్రభుత్వ పరిధిలో ఏవైతే నిబంధనలు పెట్టారో, ఏవైతే ఆర్డర్స్ ఉన్నాయో దాని ప్రకారమే వాళ్ళు కోరుతా ఉన్నారు. వాళ్ళు ఇంకా వచ్చేసి మధ్యలో ఏదైనా వాళ్ళే చెప్పాలంటే కనుక సమా అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ కంటే వీళ్ళే ఎక్కువ వర్క్ చేస్తారండి. ఇది మాకు తెలుసు బాగా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా అశ్రద్ధగా నిర్లక్ష్యంగా వ్యవహరించరు. ఎందుకంటే ఈ ఉద్యోగం పోతే ఇంకా మాకు వేరే బతుకు లేదు, వేరే జీవితం లేదు అనే విధంగా వాళ్ళు ఉద్యోగం పట్ల చాలా నిబద్ధతతోటి, చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి, అంకిత భావంతో, దీక్ష దక్షతతోటి ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగుల పట్ల ప్రభుత్వము సానుకూలంగా వ్యవహరించాలి. ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ పట్ల వేరే రకంగా పోతే కనుక వీళ్ళకి అన్ని సమాజంలో అందరూ అండగా నిలుస్తారు. చిరుద్యోగులు కదా, వాళ్ళ యొక్క సేవలను వచ్చేసి ఎక్కువగా పొందుతూ వాళ్ళకి ఇచ్చే విషయంలో, వాళ్ళకు న్యాయంగా ఇచ్చే విషయంలో ఏం సంస్కారం చేస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మేము కూడా రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితిగా, మహాజన రాజ్యం పార్టీగా వీళ్ళకు అన్ని రకాలుగా సంఘీభావంగా అండగా మద్దతుగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
రామకృష్ణంరాజు నా పేరు. సిఆర్ఎంటీలు ఈరోజు వాళ్ళ హక్కుల హక్కుల కొరకై కడప జిల్లా కలెక్టరేట్ దగ్గర చేస్తున్నటువంటి ఈ ధర్నాకు Noble Teachers Association Y S R Kadapa జిల్లా పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, వాళ్ళు ఏవైతే డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు సౌకర్యాల కోసం పెట్టింది, విలాసాల కోసం పెట్టింది కాదు. ఖచ్చితంగా వాళ్ళు సౌకర్యాలను నెరవేర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంగా ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. ప్రభుత్వ ఏర్పాటులో సిఆర్ఎంటీల పాత్ర కూడా చాలా కీలకం. వాళ్ళు ఎక్కువ ఏం కోరడం లేదు, మాకు మినిమం టైం స్కేల్, మాకు డిఏలు హెచ్ఆర్ఏలు ఇవన్నీ అవసరం లేదు, మాకు స్కూల్ అసిస్టెంట్ల క్వాలిఫికేషన్తో మమ్మల్ని అపాయింట్ చేసుకున్నారు. ఒక కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని అర్హతలతో రోస్టర్ కమ్ మెరిట్తో మమ్మల్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. కానీ మాకు ఇచ్చేటువంటి వేతనాల్లో కానీ మాకు ఇచ్చేటువంటి సౌకర్యాల్లో కానీ ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా మా పరిస్థితి మారడం లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము కోరేటువంటి మినిమం టైం స్కేల్ అయితేనేమి, అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసును పెంచడం అయితేనేమి, అదేవిధంగా మాకేమైనా విధి నిర్వహణలో ఇబ్బంది జరిగితే మా కుటుంబం అనాథ అయిపోతుంది కాబట్టి మాకు కారుణ్య నియామకాలు అయితేనేమి, క్లస్టర్ విధానంలో ఏబి అనే రెండు విధానాలను తీసుకొని వచ్చి మమ్మల్ని విడదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని రద్దు చేయడంలో అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మిగతా డిపార్ట్మెంట్లో ఒక ఐదు సంవత్సరాలు పనిచేస్తూనే రెగ్యులైజ్ చేసేటువంటి సిస్టమ్ ఉండే ఈ కాలంలో దాదాపు పదహైదు సంవత్సరాలుగా విద్యాశాఖకు మూల స్తంభాలుగా పనిచేస్తూ ప్రతి పనిలోనూ ముందుండేటువంటి ఈ సిఆర్ఎంటీల సమస్యలను సాధించడంలో ప్రభుత్వం ఎందుకో మీనవేషాలు లెక్కిస్తోంది. ఇటువంటి చర్యలను ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకొని వారి యొక్క న్యాయమైన కోరికలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో జరిగేటువంటి ఏ ఉద్యమంలో అయినా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ వాళ్లకు మద్దతుగా నిలుస్తుందని. Ramakrishnamraju, Noble Teachers Association, Y S R Kadapa జిల్లా.